Hello viewers, welcome to V channel. ఈరోజు మనం తోటకూరని సులువుగా, రుచికరంగా, అలాగే ఎక్కువ క్వాంటిటీలో ఎలా చేయాలో చూద్దాం. చాలామంది తోటకూర అంటేనే చిరాకు పడుతూ ఉంటారు. ఒకవేళ ఇంట్లో కానీ చేశారంటే ఇక అంతే సంగతి. అలాంటి వాళ్ళకి దీనివల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్, అలాగే మీరు కానీ ఇలా కూర చేశారంటే చాలా రుచికరంగా ఉంటుంది, వాళ్ళు ఖచ్చితంగా తింటారు. తోటకూరని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు పెసరపప్పును తీసుకొని 2-3 సార్లు బాగా కడగాలి. ఒకవేళ పెసరపప్పు కాకుండా మినపప్పు, ఎర్రపప్పు లేదా మిగతా ఏదైనా పప్పు తీసుకొని చేయొచ్చు. కాకపోతే పెసరపప్పు, ఎర్రపప్పు చేస్తే కర్రీ అనేది చాలా రుచికరంగా ఉంటుంది. పప్పు బాగా కడిగిన తర్వాత పప్పు మునిగే వరకు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. పప్పు నానేలోపు తోటకూరని కట్ చేసి పెట్టుకుందాం. ఇక్కడ నేను ఒక కట్టని తీసుకున్నాను. దీన్ని లేతగా ఉన్నంత వరకు తెంపుకోవాలి. మరీ కాడలు ఎక్కువగా వేశారంటే కర్రీ మొత్తం కాడలు కాడలు ఉన్నట్టు అనిపిస్తుంది. అలా అని ఆకే వేశారంటే కర్రీ అంత మంచిగా ఉండదు. అందుకే కొద్దిగా లేతగా ఉండేంత వరకు తెంపుకోవాలి ఆకుని. మొత్తం లేతగా ఉన్నది అంతా తెంపుకున్న తర్వాత కడిగి కట్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా అంతా సన్నగా తరిగిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కట్ చేసుకున్న ఆకు మొత్తం గిన్నెలో వేసి కిందికి పైకి అంటూ ఒక నిమిషం పాటు ఉంచాలి. తర్వాత వాటర్లో నుంచి తీసి వేరే ప్లేట్లోకి వేసుకొని ఆ గిన్నెలో నీళ్ళు చల్లేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని ఇంకోసారి కడగాలి. ఇలా కడగడం వల్ల ఆకు లోపల ఉన్న మట్టి, దుమ్ము ఏమన్నా ఉంటే వాటర్లో పోతాయి. లేదంటే కుక్ చేసేటప్పుడు అందులోనే వచ్చి మనం తినేటప్పుడు అంతా రాళ్ళు రాళ్ళుగా అనిపిస్తుంది, అస్సలు తినాలనిపించదు కర్రీ. ఇప్పుడు ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే లైట్గా దంచుకున్న వెల్లుల్లి వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ మరీ ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాకుండా లైట్గా మెత్తగా అయ్యే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా లైట్గా మెత్తగా అయ్యాక పావు టీ స్పూన్ పసుపు, ఒక 2 ఎండుమిర్చీలు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులోనే ఇందాక కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసి కలుపుతూ కుక్ చేసుకోవాలి. ముందే ఇందులో సాల్ట్ వేసామంటే తోటకూరలో నుంచి వాటర్ వచ్చి మంచిగా ఫ్రై అవ్వదు. అందుకే ఫస్ట్ తోటకూరని ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి.
ఇందులో వాటర్ పోసే అవసరం లేదు, ఎందుకంటే ఆకుల నుంచి వచ్చే వాటరే కుక్ అవ్వడానికి సరిపోతుంది. తర్వాత ఆకు అంతా ఫ్రై అయ్యాక ఇందాక నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఎంతో సులువుగా ఉండే తోటకూర రెడీ. ఇలా పప్పు వేయడం వల్ల కర్రీ అనేది కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో అవుతుంది. ఓన్లీ ఆకుతోనే చేసామంటే ఒక కట్టకి మరీ తక్కువగా అవుతుంది, అది ఒక్కరికి కూడా సరిపోదు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సిన రెసిపీస్ కోసం కామెంట్ చేయండి. Thanks for watching.